రేషనలైజేషన్ బదిలీ టీచర్ల జూన్ జూలై మాసాల జీతాలు చెల్లించాలి. పీజీ టీచర్ల ఇంక్రిమెంట్లు చెల్లించాలి.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఉద్యోగుల యొక్క సమస్యలపై మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం డాక్టర్ కేఆర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా సమావేశానికి తప్పనిసరిగా హాజరు కావాలి. అలాగే ఈరోజు కలెక్టరేట్ రావడం కారణం ఏంటంటే సిపిఎస్ మీద రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య యాత్రల పేరుతో మా నాయకులు ఒక యాత్ర ప్రారంభించారు. దాంట్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో కూడా ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. మరియు ఈ రాష్ట్రంలో ప్రస్తుతం రేషనలైజేషన్ పేరుతో విఆర్ఏలకి, విఆర్ఓలకి, అలాగే సర్వేలకి జరుగుతున్న ఇబ్బందుల గురించి కూడా, ఎందుకంటే క్లస్టర్ విధాన లోపాలన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ఈ నిన్న విజయవాడ రాష్ట్ర అందరూ కూడా సమావేశమయ్యి ఈ మా విఆర్ఓ, విఆర్ఏలు, సర్వేల సమస్యలు కూడా తీర్చాలని చెప్పాం. ఎందుకంటే క్లస్టర్ విధానం ద్వారా ఈ రాష్ట్రంలో 15,000 మంది సచివాలయం అంటే 50% తగ్గిపోవడం వల్ల సర్ప్లస్లో వాళ్ళు ఏం చేస్తారో స్పష్టత ఇవ్వకుండా ఈ క్లస్టర్ విధానం చేస్తున్నారు. ముందు ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి, ఏం చేస్తారు ఏంటని చెప్పి. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక విఆర్ఓ సచివాలయం ఉంటేనే ఎంతో పనిభారంతో ఇబ్బంది పడుతూ ఉంటే భవిష్యత్తులో రెండు సచివాలయాలకు విఆర్ఓ అంటే అటు రెవెన్యూ సేవలు గ్రామ స్థాయిలో కుంటుపడే పరిస్థితి ఉంటుంది. దానికి ప్రభుత్వానికి చివరి నష్టం జరుగుతుంది. ఇవన్నీ ప్రభుత్వం పునరాలోచన చేసి మొన్న 17వ తారీఖున ఇచ్చిన జీవో నెంబర్ 4పై పునరాలోచన చేసి మాకు మేము 2019లో ఉన్న ముందున్న రెవెన్యూ సిస్టాన్ని కొనసాగించాలని కోరుతున్నాం. ఎందుకంటే
రేపు జూన్ 5వ తారీఖున రాష్ట్ర సంఘ కౌన్సిల్ జరుగుతుంది విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలోని. దానికి మేము మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానించాం. వారు ఆ మీటింగ్ వస్తారని మేము ఆశాభావంతో ఉన్నాం. అలాగే మన ఉద్యోగుల యొక్క దీర్ఘకాలంగా ఉన్న పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా ఆ రోజున అక్కడ ముఖ్యమంత్రి గారి నోటీసుకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్, జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మొదటి నుంచి కోరుతోంది. ఐఏఎస్ ఆఫీసర్కి పునరావాసంగా ఉండే పిఆర్సీ కమిటీ చైర్మన్ కాకుండా జ్యుడిషియల్ కమిటీని ఏర్పాటు చేస్తే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ని ప్రభుత్వం కూడా ఆమోదించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి కమిషన్ని సిట్టింగ్ జడ్జితో కానీ రిటైర్ అయిన జడ్జితో కానీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం మేము. అలాగే మనకి ఉద్యోగులకి పెండింగ్ డిఏలు చాలా ఉన్నాయి.
ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగులను కూడా ప్రాధాన్యత వర్గంగా తీసుకోవాలి కాబట్టి కనీసం 2 డిఏలు రిలీజ్ చేయాలని కోరుతున్నాం మనం. అలాగే మన ఉద్యోగులకి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉన్న పెండింగ్ బకాయిలు అన్నీ కూడా అసలు ఎవరికి ఎంత వస్తాయి అనే క్లారిటీ లేదు ఇప్పుడు. ఆ క్లారిటీ ఒకటి డీడీఓల దగ్గర నుంచి తీసుకుని అవి మన ఎస్ఆర్లో పోస్టింగ్ వేయాలని మనం అడుగుతున్నాం.